హాయ్ అండి, నమస్తే. నేను బాగున్నాను, మీరు బాగున్నారండి? మ్యాగీ చూడండి ఎంత క్యూట్గా కూర్చొని చూస్తుందో. అది బాగా చూస్తుందని వీడియో తీసాను. చూడండి కెమెరాలోకి వెళ్ళి ఎలా చూస్తుందో. చూస్తుంది, మళ్ళీ సిగ్గుపడ్డట్టు మొహం పక్కకు తిప్పుకుంటుంది, మళ్ళీ పిలవంగానే మళ్ళీ చూస్తుంది. చూడండి ఎలా చూస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా చూస్తుందో చూడండి దొంగ చూపులు. మేము పాయలు డిజైన్ కట్టడం కంప్లీట్ అయిందండి.
ఇటు మ్యాగీ
రంగు అద్దటానికి రెడీ చేస్తున్నాము. అది ఎలాగో విధానం చూపిస్తాను చూడండి.
మ్యాగీ ఇటు ఇదిగో ఇటు
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం చేయండి. ఈ చేనేత పని గురించి నేను వీడియోలు పెడుతున్నాను కదండి, చాలామంది వరకు బాగానే చూస్తున్నారు. చూసినప్పుడు ఒక లైక్ చేయండి. చూసినట్టు యూస్ వస్తున్నాయి కానీ లైకులు మటుకు తక్కువ వస్తున్నాయి.
ఇటు.
లైక్ చేస్తే ఇంకా యూస్ వస్తాయి, కొంచెం లైక్ చేయండి. ఈ పాయలేనండి మేము రంగద్దటానికి రెడీ చేస్తున్నాము. మొత్తం డిజైన్ కట్టడం కంప్లీట్ అయింది. ఇవి నిడుంబాక చీరలు అన్నమాట. చూడండి ఎంత బాగా రెడీ చేస్తున్నామో. పని గురించి వీడియోలు పెడుతున్నాను కదండి, చూడండి మేము చేసే పని ఎంత కష్టం ఉంటుందో, ఎంత హార్డ్ ఉంటుందో చూడండి. ఈ మ్యాగీ క్యూట్గా ఉంది కదండి, అందుకే పద్దాక మ్యాగీనే చూడపిచ్చే బుద్ధి అవుతుంది. సరే, పని గురించి చెప్తాను వినండి. ఇది గోల్డ్ కలర్లో, అంటే బ్రౌన్ అనమాట, గోల్డిష్లో కలర్ వార్పులు అద్దుకున్నాము. తర్వాత దీన్ని గోల్డ్ కూడా అనరండి, తెస్సర్ కలర్ అని అంటారు. ఈ తెస్సర్ కలర్లో వార్పులు రంగు అద్దుకొని మడతలు వేసుకొని అనికట్లు కట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. డిజైన్ కట్టడం కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ పాయలకి రంగు అద్దటానికి ఎలా రెడీ చేస్తామో ఆ విధానం చూపిస్తాము చూడండి. అంటే రంగు అద్దటం అంటే అంత పొడుగు పాయలు అలాగే అద్దం కదండి. వాటిని ఎలా రెడీ చేస్తామో చూడండి. దానికి ఎంత పని ఉంటుందో కూడా మీకు అర్థమవుతుందని ఒకసారి ఈ విధానం కూడా చూపించాలి అనిపించింది నాకు. అందుకే ఇవి మడతలు వేసుకున్నప్పుడు కొసలు ఉంటాయి కదండి, అవి అట్లా చిక్కు చిక్కు కాకుండా మా వారు అలా కడతారు. చూడండి, ఇటువైపు ఎలా కట్టుకుంటున్నామో అటువైపు కూడా అలానే కట్టుకోవాలి. రెండు వైపుల విధానం చూపిస్తున్నాను చూడండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. ఒక చేతిలో కెమెరా సెల్ పట్టుకొని ఇంకో చేతితోటి మా వారితో హెల్ప్ చేస్తున్నాను చూడండి.
అవి అలా కట్టేసుకోవాలన్నమాట. కట్టేసుకుంటే ఏమవుతుందంటే చిక్కు చిక్కు కాకుండా, చిన్నగా ఉన్న ముళ్ళు చిక్కు చిక్కు కాకుండా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకా కోలల కాడ ఉన్న అటు ఇటు మడతలు వేసుకుంటాం కదండి. ఇప్పుడు 4 చీరల పొడుగుని ఒక చీర పొడుగులో మడత వేసుకుంటాం కాబట్టి కోలలకి కట్లు వేసుకోవాలి. అక్కడికి చీర అని గుర్తుంటుంది అనమాట. ఆ పైపు కాడికి కట్లు వేసుకున్నాక వేస్ట్గా ఉన్న కట్లన్నీ తీసుకోవాలి. అవి ఉంటే మళ్ళీ అక్కడ రంగు రాదు. అందుకని నీట్గా రెడీ చేసుకోవాలి. తర్వాత కోలలు విడివిడిగా పడిపోకుండా అంతా ఒక ముద్దగా ఉండటాన్ని ఒక ట్యూబ్ ఎక్కించుకుంటాం అనమాట. రంగద్దేటప్పుడు అది పట్టుకునే రంగద్దటానికి కుదురుతుంది. అన్నీ ఒక చోట నీట్గా ఉంటాయి. కోల అంటే మడత వేసుకున్న మడత పోకుండా ఉండటాన్ని కోల అంటారనమాట. ఆ కోల అనేది అటు ఇటు పోకుండా ఉండడం కోసం అది పట్టుకునడానికి కోసం అది రబ్బర్ వేస్తామన్నమాట. ఒకవైపు కట్టడం అయిపోయింది, ఇంకోవైపు కూడా కట్టడం అయిపోయింది. ఇంకోవైపు సాదా ఉంటుంది కదండి, ఆ సాదాను కూడా దాచిపెడతాడు. ఈ తెస్సార్ కలరే ఉండాలి సాదా కూడా. అది కూడా విధానం చూడండి, ఇలాగ ఒక కవర్ తోటి కట్టుకుంటాడనమాట. నీట్గా కట్టుకొని అది దాచిపెట్టుకోవాలి. అంటే దానికి రంగు అవసరం లేదు, రంగు ఉంటే ఎక్కువ వేస్ట్ అయిపోయింది. అయినా అది తెసార్ కలర్లోనే ఉండాలి. ఆ విధానం చూపిస్తాను చూడండి. అవి మొత్తం అలా ముద్ద చేసుకోవాలి. ముద్ద చేసుకున్న తర్వాత కరి పెడతాడు చూడండి. కరిపెట్టి కవర్ తోటి ఇట్లా మొత్తం దాచుకుంటాడు. అట్లా రబ్బర్ వేసుకోవాలి. వారికి కొంచెం రబ్బర్ బిర్రుగా రంగు పోకుండా నీట్గా కట్టుకోవాలన్నమాట. దీన్ని కోలలు కట్టే విధానం అంటారు. కోల అంటే అటు చివర ఇటు చివరని కోలలు అంటారు. మడత వేసుకున్న మడత 4 చీరల పొడుగుని చీర పొడుగులో మడత వేసుకుంటాం కాబట్టి ఆ మడతలు విడిపోకుండా ఉండడం కోసం ఇవంతా చేయవలసి వస్తుందన్నమాట. అదిగో కోలకి మళ్ళీ రబ్బర్ ఇటు ఇటు కూడా కడుతున్నాడు చూడండి. ఆ చివర ఈ చివర పట్టుకొని అది మొత్తం ఒక కవర్లో దాచిపెడతాడండి. రంగు దానికి అవసరం లేదు, అవసరం లేనిది అట్లా కవర్లో దాచిపెట్టుతాడనమాట. మళ్ళీ దానికి అంటొద్దు కదా అందుకని. తర్వాత 2 అవర్స్ వాటర్లో నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ పిండి బిర్రుగా మళ్ళీ ఒక 1 అవర్ ఎండలో కొంచెం ఆరబెట్టాలి. అంటే మొత్తం పొడిగా అవ్వకూడదు, లైట్ నూలు పచ్చి ఉండగానే మళ్ళీ తీసేసుకోవాలి. అప్పుడు రంగు అద్దాలి. అది కూడా ఒక వీడియో పెడతాను చూడండి. నెక్స్ట్ రంగు బ్లాక్ వస్తుంది, బ్లాక్ తర్వాత రెడ్ కూడా వస్తుంది, అన్ని రంగులు వస్తాయి చూడండి. వన్ బై వన్గా పెడతాను, రంగులు అద్దే విధానం కూడా పెడతాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కోల కడుతున్నాడు చూడండి. అలా కట్టడం అయిపోయినాక రెండు కోలలు ఒక చోటగా చేసి ఒక మడతలాగా వేసుకొని ఒక టబ్బు నిండా వాటర్ పట్టుకొని టబ్బులో వాటర్లో 2 అవర్స్ నానబెడతాడనమాట. ఇవి గంజిలో ఆరబెట్టిన పాయలు కదండి, కొంచెం బిరుచుగా ఉంటాయి. మడతలేసి ఇంతసేపు బిర్రు మీద ఉంటాయి కాబట్టి బిరుచుగా ఉంటాయి. అది నానబెట్టి తొక్కాలి బాగా. తొక్కితే ఏమవుతుందంటే మెత్తబడి గంజి అంతా పోయి రంగు అద్దుకోవటానికి నీట్గా వెళ్ళబడుతుంది, పోగు నీట్గా ఉంటుంది. అందువల్ల తొక్కాలన్నమాట. సెంటర్కి పట్టుకున్నాడు చూడండి, రెండు రెండు కోలలు పట్టుకొని పట్టుకోనా మళ్ళీ ఇంకో మడత వేసుకోవాలి. నేను పట్టుకుంది అయితే కుదరదు, చేతిలో సెల్ ఉంది, అయినా సరే చిన్నగా హెల్ప్ చేస్తున్నాను. పొడుగు ఎక్కువ ఉంటాయి కదండి, ఖచ్చితంగా పట్టుకోవాల్సిందే. పట్టుకొని మడతేయాలి. మడతేసి ఇంకా నీళ్ళల్లో నానబెట్టాలన్నమాట. టబ్లో నీళ్ళల్లో ఒక 2 అవర్స్ నానబెట్టాలి. బాగా తొక్కాలి, అది మంచిగా నీట్గా తొక్కాలి, నానేలాగా తొక్కాలన్నమాట. అట్నే వేసి వదిలేయకూడదు. తొక్కితేనే అది మొత్తం నానుతుంది. నానితేనే మంచిగా నీట్గా రంగు అద్దుతాను, బాగుంటుంది. తర్వాత 2 అవర్స్ నానబెట్టాలన్నమాట. అట్లా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే.
డన్.
Sir,
ముసుకెత్తుకో.